Hello friends, welcome back to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే నర్మద విశ్వ అమూల్యాన్ని బైక్ మీద చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి అమూల్య విశ్వతో వెళ్ళడమేంటి అని చెప్పి ఇక నర్మద వెంటనే విశ్వ అమూల్యాని ఫాలో అవుతూ ఉంటుంది. ఇక విశ్వ అమూల్యాని బలవంతంగా గుడికి తీసుకువెళ్తాడు. ఇక అమూల్య, ఏంటి విశ్వ ఇక్కడికి తీసుకొచ్చావేంటి, ఇప్పుడు గుడికెందుకు తీసుకొచ్చావు అని అమూల్య అంటూ ఉంటే అప్పుడు విశ్వ, చూడు అమూల్య, నీ గురించి నువ్వు నన్ను ప్రేమిస్తున్న విషయం మీ అన్నయ్యకి తెలిసిపోయింది. అందుకే ఏ క్షణమైనా మీ వాళ్ళు నన్ను నిన్ను శాశ్వతంగా విడదీస్తారు. అందుకే నిన్ను పెళ్లి చేసుకోవాలని ఇక్కడికి తీసుకొచ్చాను. మనమిద్దరం వెంటనే ఈ గుడిలో పెళ్లి చేసుకుందాం అని విశ్వ అంటాడు. ఆ మాటలు విన్న అమూల్య ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి విశ్వ, నీకేమైనా పిచ్చా? ఇంట్లో తెలవకుండా పెళ్లి చేసుకోవడమేంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అమూల్య అనగానే ఇక విశ్వ, చూడు అమూల్య, ఇప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే నీ కళ్ళ ముందలే చచ్చిపోతాను చెప్పు అనగానే ఇక అమూల్య చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలోనే నర్మద అక్కడికి వచ్చి వెంటనే విశ్వ చెంప పగలగొట్టి, ఏంట్రా చచ్చిపోతావా, చావు, లవ్ పేరు చెప్పి అమూల్యాని ట్రాప్ చేసి లవ్లో పడేసి పెళ్లి చేసుకోవాలని చూస్తున్నావా? మా ఇంటి మీద ఉన్న కోపంతో నువ్వు అమూల్యాని పెళ్లి చేసుకొని తన జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నావు అని చెప్పి ఇక నర్మద విశ్వ చెంప పగలగొడుతుంది. అది చూసిన ప్రేమ, అక్క ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎందుకు మా అన్నయ్యని కొడుతున్నావు, ఇంకొకసారి మా అన్నయ్య మీద చేయి చేసుకున్నావంటే బాగోదు అని చెప్పి ప్రేమ నర్మదకి వార్నింగ్ ఇస్తుంది. ఇక అది చూసిన నర్మద ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి ప్రేమ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు నా మీ అన్నయ్యని వెనకేసుకొస్తున్నావా? మీ అన్నయ్య అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యాలని చూశాడు, అది అడ్డుకోవడం తప్ప అని ప్రే నర్మద అనగానే అప్పుడు ప్రేమ సైలెంట్గా ఉంటుంది. ఇక అందరికీ అమూల్య విశ్వ విషయం తెలవడంతో ఇక అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. ఇక చందు మాత్రం రామరాజు గురించే ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో రైస్ మిల్ నుంచి రామరాజు ఇంటికి వస్తాడు. ఇక రామరాజును చూసిన చందు, నాన్న నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అనగానే అప్పుడు రామరాజు, ఏంట్రా ఏంటా ముఖ్యమైన విషయం, ఆ రోజు కూడా ఏదో నాతో మాట్లాడాలని మళ్ళీ సైలెంట్గా ఉన్నావు, చెప్పరా ఏ విషయం గురించి అనగానే ఇక చందు, నానా, అమూల్య ఇన్ని రోజులు మనం కాలేజీకి వెళ్ళి చక్కగా చదువుకుంటుందనుకున్నాం, కానీ అమూల్య మాత్రం విశ్వగాన్ని ప్రేమిస్తూ వాడి వెనకాలే తిరుగుతుంది అని చందు చెప్పగానే ఆ మాటలు విన్న వేదవతి, రామరాజు అందరూ కూడా ఒక్కసారే షాక్ అవుతారు. ఇక రామరాజు, ఒరే చందు, నీ చెల్లెల గురించి ఏంట్రా ఇలా మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు చందు, అవునానా, ఆ విశ్వగాడి బైక్ మీద అమూల్య వెళ్ళడం నేను కల్లారా చూశాను. అంతేకాదు, ఈరోజు విశ్వగాడు అమూల్యాని పెళ్లి చేసుకోవడం కోసం గుడికి తీసుకువెళ్ళాడు. అందుకే నీ విషయం తొందరగా నీతో చెప్తే బాగుంటుందని చెప్పాను నానా అనగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోయి కింద కులబడతాడు. ఇక అది చూసిన వేదవతి, ఏంటే నీ ఏజెంటి, నువ్వేంటి, నువ్వు విశ్వాగాన్ని ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంటావా? వాడు మన ఇంటి మీద ఎంతో కోపంగా ఉన్నాడో తెలుసు కదా, అలాంటి వాణ్ణి నువ్వు ప్రేమించడమేంటే? అయినా ఆ రోజు నిన్ను విశ్వాని బైక్ మీద చూసినప్పుడే నాకు డౌట్ వచ్చింది, కానీ డ్రెస్ లాంటి వేరే డ్రెస్ ఎవరికా ఉండవా మమ్మీ అని చెప్పి నన్ను మాట దాటేశావు అని చెప్పి ఇక వేదవతి అమూల్య చెంప పగలగొడుతుంది. ఇక అది చూసిన అందరూ కూడా చాలా బాధపడతారు. వేదవతి మాత్రం, ఇదేంటే ఆడపిల్లవయ్యుండి నువ్విలా చేస్తావని, నమ్మించి మోసం చేస్తావని అస్సలు ఊహించుకోలేదు అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అది చూసిన రామరాజు, ఏంటమ్మా ఎందుకింతలా మోసం చేశావు? ఏ నేను ఏం పాపం చేశానని నా కడుపున ఇలాంటి పిల్లలు పుట్టారు అని రామరాజు బాధపడుతూ ఉంటాడు. రామరాజు అలా బాధపడుతూ ఉండడం చూసిన శ్రీవల్లి మామయ్య గారు అని అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడండి, ఈ విషయం గురించి ఎవ్వరూ నా దగ్గర ఏమీ మాట్లాడొద్దు, కానీ అమూల్య విషయంలో నేనొక నిర్ణయానికి వచ్చాను. ఆ నిర్ణయానికి అమూల్య కట్టుబడి ఉంటే ఇక అమూల్య గురించి, అమూల్య జీవితం గురించి ముందు ముందు నేను ఆలోచిస్తాను అని రామరాజు అనగానే ఇక ఆ మాటలు విన్న వేదవతి, చెప్పవే, మీ నాన్నతో చెప్పు, మీ నాన్న ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటానని చెప్పు అని వేదవతి అనగానే అప్పుడు అమూల్య, సరే నాన్న, మీ ఇష్టం, నేను చేసింది తప్పే, ఆ విశ్వాన్ని ప్రేమించడం చాలా తప్పు, ఇప్పుడు నువ్వు నా జీవితం గురించి ఏ నిర్ణయం తీసుకున్నా నేను దానికి తల వంచుతాను అని అమూల్య అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు చాలా సంతోషపడుతూ అమూల్య దగ్గరికి వచ్చి, అమ్మా, ఇన్ని రోజులు నీ పెళ్లి గురించి ఆలోచించలేదు, కానీ ఇప్పుడు ఆలోచిస్తున్నాను, నేనొక నిర్ణయం తీసుకున్నాను.
అప్పుడు అమూల్య సరే నానా అనగానే ఇక రామరాజు తిరుపతి దగ్గరికి వెళ్ళి తన రెండు చేతులు పట్టుకొని, ఒరేయ్ ఇన్ని రోజులు నేను నీతో ఎలా ఉండేవాణ్ణో అదంతా పక్కన పెట్టు, కానీ నాకొక సహాయం చేస్తావారా అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న తిరుపతి ఒక్కసారే షాక్ అవుతాడు. ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు? నేను నీకు సహాయం చేయడమేంటి బావా? చెప్పు ఏం చెయ్యాలో, నువ్వు ఏది చెయ్యమన్నా తల వంచుకొని మరీ చేస్తాను, చెప్పు బావా, నాకు ఆర్డర్ వెయ్యి బావా అని తిరుపతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, ఒరేయ్ తిరుపతి, నా కూతురు అమూల్యాని నువ్వు పెళ్లి చేసుకోవాలి అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న తిరుపతి, అమూల్య అందరూ ఒక్కసారి షాక్ అయిపోతారు. ఇక తిరుపతి, ఏంటి బావా నేను అమూల్యాని పెళ్లి చేసుకోవడమేంటి, ఏం మాట్లాడుతున్నావు బావా అనగానే అప్పుడు రామరాజు, చూడ్రా తిరుపతి, నీకంటే ఎక్కువ మనసున్న వాళ్ళు ఎవరూ లేరు, అమూల్యాని నువ్వే అర్థం చేసుకోగలవు, కానీ ఆ విశ్వగాడు నా మీద మీ అక్క మీద ఉన్న కోపంతో నా కూతుర్ని పెళ్లి చేసుకొని దాని జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తున్నాడు. అలాంటి వాడికి నా కూతుర్నిస్తే నా కూతురు జీవితం నాశనమైపోతుంది. అందుకే నువ్వు అమూల్యాన్ని పెళ్లి చేసుకొని అమూల్యకి జీవితాన్నివ్వరా అని రామరాజు తన రెండు చేతులెత్తి తిరుపతికి దండం పెడతాడు. ఇక దాంతో తిరుపతి ఒక్కసారి షాక్ అయిపోతాడు. బావా నువ్వేంటి బావా ఇలా మాట్లాడుతున్నావు, అమూల్యాన్ని నేను పెళ్లి చేసుకుంటే బాగోదు బావా అనగానే అప్పుడు వేదవతి, అవునరా బావ తీసుకున్న నిర్ణయం బాగానే ఉంది, నువ్వు అమూల్యాన్ని పెళ్లి చేసుకుంటావా లేదా అని వేదవతి అనగానే ఇక తిరుపతి, సరే అక్క మీ నిర్ణయమే నా నిర్ణయం, నేను అమూల్యాన్ని పెళ్లి చేసుకుంటాను అని తిరుపతి అంటాడు. ఇక ఆ మాటలు విన్నా అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక రామరాజు, చూడండి ఈ విషయం ఎవరికైనా బయటి వాళ్ళకి తెలిసిందంటే నేను అస్సలు ఊరుకోను, ఎవరైనా ఫోన్ చేసి వాళ్ళ అమ్మా నాన్నలకి చెప్పారన్నా నేను ఊరుకోను, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు. తిరుపతికి అమూల్యకి పెళ్లి జరిగేంత వరకు ఈ విషయం బయటి వాళ్ళకి తెలిస్తే మాత్రం ఇక నేను ఎటువంటి నిర్ణయం తీసుకుంటానో నాకే తెలియదు అని చెప్పి రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అందరూ కూడా ఎవరు గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. శ్రీవల్లి మాత్రం, ఇదేంటి మావయ్య ఇంత ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడేంటి, ఇప్పుడు ఆ విశ్వగాడు అమూల్యాన్ని పెళ్లి చేసుకోకపోతే ఆ పది లక్షలు ఇవ్వమని అమ్మా నాన్నలని ఇబ్బంది పెడతాడు. ఇప్పుడు ఈ విషయం నేను మా అమ్మా నాన్నలకి చెప్పినా కూడా రామ మామయ్యకి తెలిస్తే నా ప్రాణం తీసేస్తాడు, ఇంట్లో నుండి బయటికి గెంటేస్తాడు. ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. అందరూ కూడా రెడీ అయ్యి గుడికి బయలుదేరతారు. ఇక గుడిలో రామరాజు దేవుడి సాక్షిగా తిరుపతికి అమూల్యకి పెళ్లి జరిపిస్తాడు. ఇక అది చూసిన అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక రామరాజు, అమ్మ అమూల్య, నువ్వు విశ్వగాన్ని పెళ్లి చేసుకుంటే నీ జీవితం నాశనమైపోయేది. వాడు నా మీద కోపంతో నిన్ను పెళ్లి చేసుకొని బాధ పెట్టాలని చూశాడు. కానీ ఇప్పుడు తిరుపతిని నీకు ఇచ్చి పెళ్లి జరిపించాను. మామయ్య ఎంతో మంచివాడు, మీరిద్దరు అర్థం చేసుకోండి అని చెప్పి ఇక రామరాజు అనగానే అప్పుడు అమూల్య సరే నానా అని చెప్పి ఇక అందరూ కూడా ఇంటికి తిరిగి వస్తారు. ఇక విశ్వ మాత్రం ఇదేంటి వీళ్ళందరూ గుడికి వెళ్ళారు, మళ్ళీ తిరిగి ఇంటికి వస్తున్నారు, అసలు ఏం జరిగింది అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇంతలోనే రామరాజు కారులో నుండి అమూల్య తిరుపతి ఇద్దరూ పెళ్లి చేసుకొని కారు దిగడం చూసిన విశ్వ ఒక్కసారి షాక్ అవుతాడు. ఇదేంటి అమూల్యకి తిరుపతికి పెళ్లి జరిగిందా, అసలు ఎవరు జరిపించారు అని విశ్వ అనుకుంటూ ఉండగా రామరాజు కిందికి దిగి ఒరే విశ్వ బయటికి రారా అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న విశ్వ, భద్రావతి, సేనాపతి అందరూ కూడా బయటికి వస్తారు. ఇక వాళ్ళని చూసిన రామరాజు, ఒరే విశ్వ, నువ్వు మీ భద్రావతి అత్త ఇద్దరు ప్లాన్ వేసి నా కూతురు జీవితాన్ని నాశనం చెయ్యాలని చూశారు కదా, చూడు నా కూతురు జీవితం నాశనమైపోతూ ఉంటే ఎలా చూస్తూ ఊరుకున్నాననుకున్నావురా, చూడు నీకు దిమ్మ తిరిగేలా నా కూతుర్ని తిరుపతికిచ్చి పెళ్లి జరిపించాను. ఇప్పుడు నా కూతురు జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. కానీ నువ్వు మాత్రం నన్ను నా కూతుర్ని ట్రాప్ చేసి పెళ్లి చేసుకోవాలని అర్థమయ్యింది. అందుకే నీ ప్లాన్కి నేను దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాన్రా అని చెప్పి రామరాజు అనగానే ఆ మాటలు విన్న భద్రావతి, ఒరేయ్ రామరాజు, అంటే నా మేనల్లుడు నీ కూతుర్ని ప్రేమిస్తే తప్ప పెళ్లి చేసుకుంటే ఏం జరుగుతుంది? ఏ నువ్వు నా చెల్లెల్ని పెళ్లి చేసుకోలేదా? నీ కొడుకు నా మేనకోడల్ని తీసుకువెళ్ళి బలవంతంగా దాని మెడలో తాళి కట్టలేదా? ఏ మీరిద్దరూ చేసినప్పుడు తప్పు కాంది, ఇప్పుడు నా మేనల్లుడు చేస్తే తప్పెలా అవుతుందిరా అని చెప్పి భద్రావతి అంటూ ఉంటుంది. అప్పుడు రామరాజు, వసే భద్రావతి చూడు, అది ప్రేమ పేరుతో పెళ్లి చేసుకుంటే తను ఇద్దరు చాలా సంతోషంగా ఉంటారు. కానీ నీ మేనల్లుడు మాత్రం నువ్వు చెప్పిన ప్రకారమే నా కూతుర్ని ట్రాప్ చేసి పెళ్లి చేసుకొని తన జీవితం నాశనం చెయ్యాలని చూశాడు. కానీ నేను అది చూసి ఊరుకోలేదు. అందుకే అమూల్యకి విశ్వాకి దగ్గరుండి మరీ పెళ్లి జరిపించాను అని రామరాజు అందరూ కూడా ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇక అది చూసిన భద్రావతి, ఏంట్రా ఇలా జరిగిందేంటి, ఆ రామరాజుగాడేంట్రా తన కూతుర్ని తిరుపతి గాడికిచ్చి పెళ్లి చేశాడు, మన ప్లాన్ మొత్తం నాశనమైపోయిందిరా అని భద్రావతి అంటూ ఉంటుంది. అప్పుడు విశ్వ, అత్త నువ్వేమీ బాధపడకు, అసలు ఆ శ్రీవల్లి మన దగ్గర నుంచి పది లక్షల రూపాయలు తీసుకొని ఈ విషయం మనతో చెప్పకుండా దాచిపెట్టింది, ముందు ఆ శ్రీవల్లి సంగతి చెప్పాలి అని చెప్పి విశ్వ తన ఫోన్ తీసి వెంటనే శ్రీవల్లికి ఫోన్ చేస్తాడు. విశ్వ నుండి ఫోన్ రావడంతో శ్రీవల్లి, ఇదేంటి వీడు ఈ టైంలో ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి వెంటనే తన గదిలోకి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంట్రా ఈ టైంలో ఫోన్ చేశావేంట్రా అనగానే అప్పుడు విశ్వ, ఏయ్ శ్రీవల్లి, నువ్వు ఇంతలా మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు. చూడు, తిరుపతికి అమూల్యకి పెళ్లి జరుపుతూ ఉంటే నువ్వు నాతో ఎందుకు చెప్పలేదు? నువ్వు నాకు ఒక్క ఫోన్ చేస్తుంటే అమూల్యాన్ని తీసుకొని నేను గుడికి వెళ్ళి బలవంతంగా అమూల్య మెడలో తాళి కట్టేవాణ్ణి కదా అని విశ్వ అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, ఒరేయ్ దొంగ సచ్చినోడా, చూర్రా, ఈ విషయం బయట ఎవరికి తెలిసినా మా మామయ్య వాళ్ళ ప్రాణాలు తీసేస్తానని చెప్పాడు, అందుకే ఈ విషయం ఎవరికి ఎవరితో చెప్పలేకపోయాన్రా అని శ్రీవల్లి అనగానే అప్పుడు విశ్వ, చూడు శ్రీవల్లి, మర్యాదగా రెండు రోజుల్లో నా పది లక్షల రూపాయలు ఇచ్చారా సరే, లేకపోతే మీ అమ్మా నాన్నల నిజ స్వరూపం నీ నిజ స్వరూపం బయట పెడతాను అని విశ్వ చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఒరే విశ్వ, నన్ను అర్థం చేసుకోరా అంటూ ఉంటే అప్పుడు విశ్వ, లేదు, నేను నీ నిజ స్వరూపాన్ని బయట పెడతాను, నాకు అమూల్యకి పెళ్లి చేయకుండా ఆ తిరుపతితో కలిసి పెళ్లి జరిపిస్తావా, నన్ను ఇంతలా మోసం చేస్తావా, చూడు నిన్ను ఆ ఇంట్లో నుండి బయటికి గెంటేలా నేను చేస్తాను అని చెప్పి విశ్వ ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఒరే నువ్వేంట్రా నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు అని అనుకుంటూ ఉంటుంది. ఇక ప్రేమ మాత్రం తన గదిలో కూర్చొని నర్మద గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇదేంటి, విశ్వ అన్నయ్య తప్పు చేశాడు, దానికి శివ నర్మద అక్క వార్నింగ్ ఇచ్చింది, కానీ అదేమీ అను కనుక్కోకుండా నేను మాత్రం నర్మదక్కకి వార్నింగ్ ఇచ్చాను. పాపం అక్క నా గురించి ఎంతలా బాధపడుతుందో నేను అన్న మాటలు గుర్తు చేసుకొని చాలా బాధపడుతున్నాలే అని చెప్పి వెంటనే ప్రేమ నర్మద గదిలోకి వెళ్తుంది. ఇక ప్రేమను చూసిన నర్మద, ఏంటి ప్రేమ ఇలా వచ్చావేంటి అనగానే అప్పుడు ప్రేమ, అక్క నిన్ను నిన్నన్నది క్షమించక్క, విశ్వ అన్నయ్య చెప్పిన మాటలు విని నిన్ను నీకు వార్నింగ్ ఇచ్చాను, ప్లీజ్ అక్క నేను తప్పు చేశాను, నన్ను క్షమించక్క అని ప్రేమ అంటూ ఉంటే అప్పుడు నర్మద, చూడు ప్రేమ, నువ్వు అప్పుడు ఆవేశంలో ఉన్నావు, ఆ మాటలు నేనేమి పట్టించుకోను, నువ్వేమీ బాధపడకు అని నర్మద చెప్పగానే ఇక ప్రేమ చాలా సంతోషపడుతూ, అక్క చాలా thanks అక్క, నువ్వు నన్ను సొంత చెల్లెల కంటే ఎక్కువగా అర్థం చేసుకుంటున్నావు అని చెప్పి ప్రేమ చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తిరుపతికి అమూల్యకి పెళ్లి జరిగినందుకు రామరాజు కుటుంబం మొత్తం కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. అది చూసిన భద్రావతి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఒరే విశ్వ, ఈరోజు నువ్వు అమూల్య మెడలో తాళి కడితే ఆ అమూల్య జీవితం నాశనమైపోయేది. అది చూసి రామరాజుగాడు రోజు చస్తూ బ్రతికేవాడు. దాన్ని పెట్టిన ఇబ్బందికి రామరాజుగాడు వేదవతిగాడు అసలు బ్రతికేవాళ్లే కాదు. అలాంటిది ఇప్పుడు ఆ రామరాజు కుటుంబం చాలా సంతోషంగా ఉంది. అది చూసి నేను తట్టుకోలేకపోతున్నాన్రా, ఇదంతా నీ వల్లే, నీ వల్లే నా ప్లాన్ మొత్తం నాశనమైపోయిందిరా అని చెప్పి ఇక భద్రావతి విశ్వాని తిడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న విశ్వ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అత్త, ఏదో విధంగా ఆ అమూల్య జీవితాన్ని నేను నాశనం చేస్తాను, అంతేకాదు నా చెల్లెలు ప్రేమని కూడా నా ఇంటికి తీసుకొచ్చుకుంటాను అని విశ్వ అంటాడు. ఈ విధంగా అమూల్యకి తిరుపతికి పెళ్లి జరిపించి విశ్వ భద్రావతికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.